హాయ్, నా పేరు Neelima. K seven family members అయిన మీకు ఓ స్వీట్ అండ్ సోర్ న్యూస్ చెబుతున్నా. ఈరోజు ఆంధ్ర న్యూస్ మీడియా ప్రత్యేకించి ఎల్లో పేజెస్ నెట్టింట వైరల్ అవుతున్న సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఈ విషయం గురించి మీతో పంచుకోబోతున్నా. కూటమి కొలువు తీరిన తరువాత తొలి పూర్తి స్థాయిలో బడ్జెట్ని రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో ప్రవేశపెట్టారు. రాష్ట్ర ద్రవ్యలోటు అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు కాగా రెవెన్యూ లోటు ముప్పై నాలుగు వేల ఏడు వందల పన్నెండు కోట్లు. ఈ మొత్తాన్ని ఎలా భర్తీ చేయాలి? ప్రతి ఆంధ్రుని పైన ఉన్న లక్ష నలభై నాలుగు వేల అప్పు నుంచి విముక్తి ఎప్పుడు? అన్ని ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. విపక్షం బడ్జెట్ సమావేశాలను బహిష్కరించింది. అసెంబ్లీ సాక్షిగా చెప్పవలసిన విషయాలను మీడియా సాక్షిగా చెబుతున్నారు. కూటమి అధికారానికి వచ్చి ఆరు నెలలు పూర్తయినా ఎన్నికల హామీలు నెరవేర్చలేదని పలు ప్రజా సంఘాలు ఉద్యమించడానికి సన్నాహాలు ప్రారంభించాయి. ఒక్కసారిగా వేడెక్కిన ప్రజా జీవనంపై విహంగ వీక్షణం. పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండున మహాత్మా గాంధీ సబర్మతి ఆశ్రమం నుంచి డెబ్బై మందితో ప్రారంభించారు ఈ ఉప్పు సత్యాగ్రహం. ఇరవై నాలుగు రోజుల తరువాత ఏప్రిల్ ఆరవ తేదీన దండి వద్ద ఈ సత్యాగ్రహం ముగిసింది. భారత స్వాతంత్రోద్యమంలో దండి సత్యాగ్రహం ఓ మైలు రైలుల చరిత్ర పుటలకు ఎక్కింది. గాంధీయవాది అయిన గోరా తన పెద్ద కుమారునికి లవణమని పేరు పెట్టారు. దండి ఉప్పు సత్యాగ్రహం సమయంలో జన్మించినందువలన ఆయనకు ఆ పేరు పెట్టారు. ఇప్పుడు ఆ లవణం గారు లేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉప్పు సత్యాగ్రహం జీవం పోసుకుంటుంది. సముద్ర తీరానికన్నా లోతట్టు ప్రాంతం ఇది. ఈ నేలకు స్పాంజి వలె ఓ విలక్షణముంది. తుఫానులు, సముద్రపు ఆటుపోటులు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ లోతట్టు ప్రాంతంలో చేరిన నీరు నిల్వ ఉంటుంది. చిన్న చిన్న కాలువలుగా ఈ నీటిని నిల్వ ఉంచుతారు. నీరు ఇంకిపోయినప్పుడు ఉప్పు మిగులుతుంది. ఈ ఉప్పు విలువ అందరికీ తెలిసిందే. ఈ ఉప్పుకి మంచి మార్కెట్ ఉంది. ఈ ఉప్పు తయారయ్యే సముద్ర తీర ప్రాంతం మన దేశంలో యాభై వేల ఏడు వందల అరవై ఎనిమిది ఎకరాలు ఉన్నాయి. మన రాష్ట్రంలో అత్యధికంగా ఇరవై వేల ఏడు వందల పదహారు ఎకరాలు ఉన్నాయి. మడ అడవుల తరహాలో ఈ ఉప్పు భూములు తుఫాన్ల నుంచి తీరాన్ని కాపాడుతుంది. ఎక్కడా కనిపించని పక్షులు, సముద్ర జీవులు ఈ ఉప్పు భూములలో కనిపిస్తాయి. పర్యావరణ దృష్ట్యా ఈ భూములు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వరాదన్న నిబంధన ఉంది. తొలుత కేంద్ర ప్రభుత్వం సంస్థలకు, తరువాత రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు మాత్రమే లీజుకి ఇవ్వాలన్న నిబంధన ఉంది. రెండు వేల పన్నెండులో ఈ నిబంధనను మోదీ ప్రభుత్వం మార్చింది. వాస్తవానికి ఈ భూములపై రాష్ట్ర ప్రభుత్వాల అజమాయిషీ అంతంత మాత్రమే. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని నామమాత్రంగా ఉన్న సాల్ట్ కమిషన్ ఆఫీసుల ద్వారా లావాదేవీలు నడుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో మోదీ ప్రభుత్వం ఈ ఉప్పు భూములను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనితో అదాని వంటి ప్రైవేట్ సంస్థలు ఈ భూములు చేజిక్కించుకోవడానికి పావులు కదుపుతున్నాయి. కృష్ణపట్నం పోర్టు విస్తరణకు ఏడు వందల యాభై ఐదు ఎకరాలు ఉప్పు భూమి కోసం అదాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అభ్యర్థించారు. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఉప్పు భూములు వెళితే మార్కెట్లో ఉప్పు ధర బంగారం ధరలా మారడం ఖాయం అంటున్నారు విపక్షాలు. ఉప్పు సత్యాగ్రహం మొదలైతే అది ఆంధ్రప్రదేశ్ నుంచి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికీ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పటాల ఫారెస్ట్ భూమిలో యురేనియం తవ్వవద్దు అంటూ చుట్టుపక్కల ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. వలస కార్మికులకు ఉపాధి అయిన భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా తమ డిమాండ్ల కోసం ఆందోళనకు దిగారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తయినా ముందు తమకు ఇచ్చిన వాగ్దానాలు అమలుపై ఆశలు పెట్టుకున్న వివిధ సంఘాలు ఉద్యమ శంఖారావం పూరించారు. ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ పరాజయానికి లెక్కకు రాని ముఖ్య కారణం. ఉద్యోగుల, అంగన్వాడీల, రైతుల ఉద్యమాలు, విద్యుత్ బిల్లులు, ఎన్నికల వేళ లక్ష మంది అంగన్వాడీలు నలభై రెండు రోజులు ఉద్యమించారు. ఆనాటి ముఖ్యమంత్రి కనీసం అంగన్వాడీల గోడు వినిపించుకోలేదు. మంత్రులు, కార్యదర్శులు, సలహాదారు సజ్జల అంగన్వాడీలతో చర్చలు జరిపారు. అంగన్వాడీల ఉద్యమం గురించి ఆనాటి ముఖ్యమంత్రికి తెలియదని అన్నారు ఈ పెద్ద మనుషులు. లక్ష మంది అంగన్వాడీలు అంటే లక్ష ఓట్లు కాదు, లక్ష కుటుంబాలు. ఈ కుటుంబాలపై ఆధారపడిన కుటుంబాలు, అంగన్వాడీల హితులు సన్నిహితుల కుటుంబాలు అని గమనించలేదు జగన్ ప్రభుత్వం. బడుగులకు ఇచ్చే సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు అందవు. కారణం వీరు ప్రభుత్వ ఉద్యోగులు. అలాగని ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే పెన్షన్లు, పిఎఫ్, ఈఎస్ఐ, సుప్రీంకోర్టు నిర్ణయించిన గ్రాట్యుటీ, ఇరవై ఆరు వేల కనీస వేతనం, వేతనంతో కూడిన మూడు నెలల మెడికల్ లీవ్, అంగన్వాడీ సెంటర్లకు ఉచిత గ్యాస్ సరఫరా తదితర సౌకర్యాలు వీరికి అందడం లేదు. వీటి కోసమే వీరు సమ్మె చేశారు. వీరి కోరికలకు కూటమి నాయకులు సంఘీభావం తెలిపారు. కూటమి అధికారానికి వచ్చింది, కానీ ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అమలు పరచనందున ఈ నెల పదవ తేదీన విజయవాడలో జరిగిన అంగన్వాడీల స్వర్ణోత్సవ సభలో తమ డిమాండ్ల సాధనకు ఉద్యమం చేపట్టాలని తీర్మానాలు ఉధృతమయ్యాయి. అలాగే లోకేష్ యువకులం పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు నవంబర్ పదిన విజయవాడ ఎంవీవీకేలో జరిగిన సదస్సులో డిమాండ్ చేశారు.
ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఉద్యమించడానికి సంసిద్ధతను వ్యక్తం చేశారు. ప్రతి నెల ఒకటవ తేదీన విధిగా ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందించే వీఆర్ఓల కరువు భత్యం గురించి పట్టించుకునే నాదుడే లేడా? మన రాష్ట్రంలోని గుంటూరు, పల్నాడు జిల్లాలలో నాలుగు లక్షల నలభై వేల ఎకరాలలో పత్తి సాగు చేయాల్సి ఉండగా ఈ ఏడాది గుంటూరు జిల్లాలలో యాభై మూడు వేల ఐదు వందల ఎకరాలు, పల్నాడులో ఒక లక్ష అరవై ఐదు వేల ఎకరాలలోనే సాగు చేశారు. కారణం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విధించే ఆంక్షలు. ప్రభుత్వ మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలకి ప్రకటించగా ఐదు వేల ఐదు వందల రూపాయల లోపే చెల్లించడం, దిగుబడి తగ్గడంతో పత్తి రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. రాష్ట్రంలో యాభై ఆరు రకాల కుల చేనేత వృత్తుల వారు ఉన్నారని, వీరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింప చేయాలని, యాభై ఏళ్లు నిండిన వారికి పింఛన్ ఇవ్వాలని నవంబర్ పదవ తేదీన జరిగిన కొత్త కమిటీ సమావేశంలో తీర్మానించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో సామాన్య కుటుంబీకుని విద్యుత్ బిల్లు వంద రూపాయల నుంచి నూట యాభై వరకు ఉండేవి. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు కాలంలో వైసీపీ ప్రభుత్వంలో ఈ విద్యుత్ బిల్లులు రెట్టింపు అయ్యాయి.
టూ డేస్ ముందు కరెంటు బిల్లు వచ్చింది సార్. అది ఇరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఏడు వందల డెబ్బై రూపాయలు వచ్చింది సార్. దాన్ని చూసి మేము భయాందోళనకి గురయ్యాము. ఇరవై ఎనిమిది వేలు అనేది పెద్ద పెద్ద కంపెనీలకే వస్తుంది. ఎలా కట్టగలుగుతారు సార్ అసలు? ఎలా దాన్ని ఇప్పుడు ఎలా కట్టాలో మాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు ఇప్పుడు దాన్ని కట్ కట్టకపోతే ఎక్కడ అది మీటర్ తీయేస్తారని భయం వేస్తూ ఉంది. అసలే రెండు నెలల నుంచి లాక్డౌన్ వల్ల అసలు ఎక్కడికి ఏ పని లేక ఖాళీగా ఇంటికాడ ఇంటికాడ ఉండ ఇంటికాడ ఉండాల్సి వచ్చింది. కనీసం నిత్యావసర వస్తువులే దొరకటం లేదు. ఈ పరిస్థితుల్లో ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వేలు కట్టమంటే కరెంటు బిల్లు ఎక్కడి నుంచి?
ఎన్నికల వేళ విద్యుత్ ఛార్జీలు పెంచేదే లేదని కూటమి నాయకులు వాగ్దానం చేశారు. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అదనపు సర్దుబాటు ఛార్జీల పేరిట ట్రూ యాప్ ఛార్జీలను నవంబర్ నుంచి పదిహేను నెలల పాటు వసూలు చేసేందుకు డిస్కంలకు ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి అనుమతులిచ్చింది. అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు విద్యుత్ ఛార్జీలతో పాటు అదనపు బాధలు తప్పదు. గృహ, వాణిజ్య, పరిశ్రమలకు విద్యుత్ బిల్లులతో సమానంగా ట్రూ యాప్ ఛార్జీలు వసూలు చేస్తారు. మరోవైపు సర్ఛార్జీల రూపంలో యూనిట్ ధర రూపాయి యాభై పైసలు పెంచారు. ముప్పై యూనిట్ల లోపు వినియోగిస్తే యూనిట్కు ఒక్క రూపాయి తొంభై పైసలు వసూలు చేస్తారు. అంటే సర్దుబాటు ఛార్జీలతో యూనిట్కి మూడు రూపాయల ఇరవై పైసలు రిపీట్ మూడు రూపాయల ఇరవై పైసలు వసూలు చేస్తున్నారు. అలాగే నాలుగు వందల యూనిట్ల వరకు ఖర్చు చేసే వినియోగదారునికి ఇప్పటి వరకు తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసలు వసూలు చేస్తూ ఉండగా ఇప్పుడు యూనిట్ ధర పన్నెండు రూపాయల ముప్పై పైసలకు చేరింది. ఈ అదనపు ఛార్జీలు పద్దెనిమిది వేల కోట్లు పెరిగినా ఈ విద్యుత్ బిల్లులు చూసి వినియోగదారులు కంగు తిన్నారు. ఇలాంటి విషయాలు ఇంకా ఎన్నో ఎన్నెన్నో తెలుసుకోవాలనుకుంటే చూస్తూనే ఉండండి కే సెవెన్ మీడియా, నవతరానికి నాంది.